శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏమంటున్నారో తెలుసా అండి? బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీకోసమే చెబుతున్న saimaatalu విను తల్లి, వెంటనే నువ్వు కోరింది నీకు దొరుకుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, మంచినే నమ్ముకున్న నీకు ఎలాంటి కష్టం రాదు తల్లి. మంచి కోసం పోరాడే నా బిడ్డకు ఎలాంటి కష్టం రానివ్వను. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకు మంచి చేయాలి అనే గొప్ప మనసు తల్లి నీది. అలాంటి మనసున్న నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉంటావమ్మా. ఇతరుల సంతోషంలోనే సంతోషం వెతుక్కుంటున్న నా బిడ్డకు ఆనందం మాత్రమే అందిస్తాను. నీతో పాటే ఉంటూ నీ జీవితాన్ని అందంగా మారుస్తాను బిడ్డ. నీ జీవితాన్ని అందంగా చేసి నువ్వు ఆనందంగా ఉండేలా చేసే బాధ్యత నాది. నువ్వు ఎప్పుడూ కూడా దిగులు పడకు, నీ మనసు పాడు చేసుకోకు, బాధపడకు బిడ్డా. ఇతరుల గురించి అస్సలు ఆలోచించకు. నీ మంచి కోరే నీ కుటుంబ సభ్యుల గురించే ఆలోచించు. నీ సంతోషాన్ని నీ కుటుంబ సభ్యులతో ఎలా పంచుకోవాలి అని ఆలోచించు. అలా కాకుండా నువ్వు ఇతరుల కోసం బాధపడకు బిడ్డా. ఇతరులకు ఏమి ఇవ్వాలో, ఎంత ప్రేమ ఇవ్వాలో అంతే ఇవ్వు. నువ్వు వాళ్ళకిచ్చిన ప్రేమని వారి నుండి తిరిగి ఆశించకు తల్లి. అలా ఆశించి వారు ప్రేమ చూపించకపోతే బాధపడకు. ఎందుకంటే నువ్వు చూపించినంత ప్రేమ ఇంకా దొరకకపోవచ్చు. నీ స్నేహితుల కోసం, బంధువుల కోసం ఎంత వదులుకోవాలో అంతే వదులుకో తల్లి. ఎప్పుడూ కూడా ఒక విషయం గుర్తించుకోమ్మా, నీ కష్టాలను, నీ బాధలను నువ్వే పరిష్కరించుకోవాలి. అలా కాకుండా ఎవరో ఏదో చేస్తారని ఎదురు చూడకు. నీ saimaatalu విని గుర్తుపెట్టుకో బిడ్డా.
ఇక నీ జీవితం ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇకపై నువ్వు సంతోషంగా బ్రతకాల్సిన రోజులు వచ్చాయమ్మా. నువ్వు ఎవరినీ చూసి భయపడకు, ఎవరి కోసమో ఆందోళన పడకు, ఎవరి గురించో ఆలోచించి నీ మనసు కష్టపెట్టుకోకు. ధైర్యంగా ఉండు. నువ్వు ఏం చేయాలి అని అనుకుంటున్నావో అదే చెయ్యమ్మా. నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా నీ సాయి తండ్రిని ఎప్పుడూ నీకు తోడుంటాను. ఇక రాబోయే రోజులన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి బిడ్డ. ఇక నీ జీవితంలోకి ఒక కొత్త మార్పును పంపిస్తున్నాను. ఆ మార్పు నీకు ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు ఏ పని తలపెట్టినా నీకు విజయం లభించే రోజులు వచ్చేశాయమ్మా. ఏ పనైనా కానీ నమ్మకంతో ధైర్యంగా చెయ్యి. నీ కష్టకాలమంతా ముగిసిపోయింది బిడ్డ. నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇక నుంచి నీకు అంతా మంచి కాలమే తల్లి. ఇక నీ కష్టాలన్నీ తీరిపోయేలా నేను చేస్తాను. నీకు మంచి కాలం రానుంది. ఈ కాలంతో పాటు నీ సాయి తండ్రిని నేను నీకు తోడున్నాను. ఇక ప్రశాంతంగా ఉండు. నీకు ఏది ఎప్పుడు అందాలో అది అప్పుడు అందిపోతుంది తల్లి. అలా అందించే బాధ్యత నీ తండ్రిదే. నువ్వు ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనకు ఎన్ని జాగ్రత్తలు చెప్పారో ఈ సందేశంలో. బాబాగారు ఏమంటున్నారంటే, మొదట మీ జీవితం గురించి మీరు ఆలోచించుకోండి. పక్క వాళ్ళకి మంచి చేయండి. మంచి చేయడం మంచిదే, కానీ అతి మంచితనం పనికిరాదని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఇతరుల కోసం నువ్వు ఎంత వదులుకోవాలో అంతే వదులుకోవాలి. అంతకు మించి నువ్వు వదులుకున్నావంటే నీ జీవితంలో నీకు సంతోషం దొరకదు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు. మంచి చేయడం మంచిదే అండి, కానీ ఆ మంచి కూడా ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి. అంటే దాని అర్థం మీరు ఆర్థికంగా చితికిపోకుండా చేయాలి. మీ దగ్గర ఒక 100 రూపాయలు ఉందంటే ఒక 10 రూపాయలు దానం చేయండి. అంతేకాని 100కి 100 దానం చేస్తే మీరేం తింటారు, మీ ఫ్యామిలీ ఏం తింటారు? ఈ ఒక్క విషయాన్ని ఆలోచించండి. ఇది చాలా కొంతమందికే చెప్తూ ఉన్నామండి. ఎందుకంటే ఇంత మంచితనం చాలా కొంతమందికే ఉంటుంది. చాలా వరకు అందరూ ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. కానీ కొంతమంది విచ్చలవిడిగా వాళ్ళు పక్క వాళ్ళు మన గురించి గొప్పగా అనుకోవాలను, లేదంటే వాళ్ళ మనస్తత్వమే అలా ఉంటుందో పక్క వాళ్ళకి హెల్ప్ చేయాలని. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే పక్క వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు దానం చేసేసి వాళ్ళ ఆర్థికంగా చితికిపోతారు ఫ్రెండ్స్. ఇది ఎవరి గురించో చెప్పడం లేదండి, నేను చూసిన వాళ్ళ గురించే చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత వాళ్ళు కష్టాల్లో పడిన తర్వాత ఆ సహాయం పొందిన ఒక్కడు కూడా వాళ్ళకి చెయ్యి అందించి పైకి లేపడు. జాగ్రత్తగా ఉండండి. మీ జీవితాన్ని మీరు ఆనందంగా జీవించండి. మీరు తినగా మిగిలిన దాన్ని దానం చేయండి, అంతేకాని మీకు లేకుండా దానం చేయొద్దు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఈ విషయమే ఈరోజు బాబా గారు మనకు సందేశం రూపంలో చెప్పారండి. అందరూ సంతోషంగా ఉండాలి, ఆ తండ్రి ఆశీస్సు అందరిపైన ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.